Welcome to our channel. గజకేసరి రాజయోగంతో ఈ యొక్క 4 రాశుల వారికి ఆర్థిక లాభాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆగస్టు 1వ తేదీ నుంచి గజకేసరి రాజయోగం ఏర్పడబోతోంది. వృషభ రాశిలో ఈ యొక్క వారం బృహస్పతి చంద్రుడు కలిసి ఉంటాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం గజకేసరి రాజయోగము సంపదను తెస్తుంది. మేషరాశి నుంచి మీనరాశి వరకు అన్ని రాశుల వారికి కూడా ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గజకేసరి రాజయోగము ఆగస్టు 1 నుంచి మొదలవుతుంది. నిజానికి బృహస్పతి చంద్రుడు కలయిక వృషభ రాశిలో ఉండటం వల్ల గజకేసరి రాజయోగం ప్రభావంతో ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గజకేసరి రాజయోగం సంపద, గౌరవాన్ని తెస్తుంది. ఈ యొక్క యోగము ప్రభావంతో ఒక వ్యక్తి నైపుణ్యాలను పొందుతాడు. దీంతో పాటు వ్యక్తి ఉన్నత విద్య కూడా పొందుతాడు. ఈ యొక్క యోగం ప్రభావంతో వృషభం, మిథునం, కర్కాటక, మకర రాశి వారితో సహా జ్ఞానంతో నిండి ఉంటుంది. గురుచంద్రుల శుభకోణంతో ఈ రాశి వారికి పురోభివృద్ధి తలుపులు తెరుచుకుంటాయి. అలాగే మీ పెండింగ్ పనులు పూర్తవుతాయి. సంపద కారణంగా కూడా చాలా బాగుంటుంది. మేషం నుంచి మీనం వరకు అన్ని రాశుల వారికి ఏ విధమైనటువంటి యోగాలు రాబోతున్నాయి, ఏ రాశుల వారికి యొక్క గజకేసరి యోగము అద్భుతమైన ఫలితాలు ఇస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి జాతకులు, ఈ యొక్క రాశి జాతకులకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఏదైనా సరే మీరు ఈ రాశి వారికి ఏదైనా యాత్రకు ముందు మీ దేవతను స్మరించుకోండి. ఊహాగానాలపై ఎక్కువ దృష్టి పెట్టకపోవడం అనేది మంచిది. ప్రమాదకరమైనటువంటి పనులు చేయకపోవడం కూడా మంచిదే. మీరు మీ యొక్క కార్యాలయంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆటంకాలన్నింటినీ కూడా ఎంతో సమర్థవంతంగా ఎదుర్కొంటారు. సంఘంలో కీర్తి ప్రతిష్టను కూడా పొందడానికి ఇది ఒక అవకాశంగా ఉండబోతూ ఉంది. ఈ యొక్క రోజులన్నీ కూడా అద్భుతమైనటువంటి రోజులుగా ఉండబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మంచి ఫలితాలు అయితే ఈ రాశి వారికి మిశ్రమంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి కూడా వివేకంతో నిండి ఉంటుంది. ముఖ్యంగా ఆగస్టు మొదటి వారం నుంచి కూడా ఈ రాశి వారికి యొక్క అదృష్టం అనేది మొదలు కాబోతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కొత్త విజయం, పురోగతిని పొందుతారు. అంతేకాదు, మీరు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా పూర్తి చేసిస్తారు. మీ యొక్క పాత అలవాట్లన్నింటినీ కూడా వదిలిపెట్టేసేయండి, ఎందుకంటే మీకు ప్రయోజనంగా ఉండవు కాబట్టి. మీ పని ప్రాంతంలో మీ సీనియర్లు మీ సామర్థ్యాన్ని లేదా ప్రతిభను కూడా పరీక్షించవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే అదృష్టం అద్భుతంగా కలిసి వస్తుంది. గజకేసరి యోగం ముఖ్యంగా ఎన్నో ఫలితాలని ఇవ్వబోతూ ఉంది. మిథున రాశి వారికి కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఏ పోటీలోనైనా సరే విజయం సాధిస్తారు. సాహిత్యము, సంగీతం పట్ల ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తులకు ఎంతో మేలు జరుగుతుంది. టారో కార్డు లెక్కలు చెప్తూ ఉన్నాయి. మీరు ఆస్తి, ఇల్లు, కుటుంబ విషయాల్లో కూడా కొత్త ప్రారంభాన్ని పొందడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. మీకు అదృష్టం పట్టడానికి మరికొంత సమయం మాత్రమే ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని పూర్తి చేసిస్తారు. ఇతర వ్యక్తులు మిమ్మల్ని సహాయం కోసం అడుగుతారు. వారు సహాయం చేయడానికి మిమ్మల్ని మీరు అందుబాటులో ఉంచుకోండి. కర్కాటక రాశివారు. ఆ కర్కాటక రాశి వారికి ఈ యొక్క యోగం ఎంతో ప్రయోజనంగా ఉండబోతోంది.
జ్యోతిష శాస్త్రం రెక్కల ప్రకారం గ్రహాలన్నీ కూడా అందుబాటులో ఉండటం వలన మీకు ఈ యొక్క అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పరిశోధనకు సంబంధించిన పనులు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ప్రతిష్టాత్మకంగా ముందుకు వెళ్తారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. కొత్త కొనుగోలు చేస్తారు. సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు నూతనమైనటువంటి వ్యక్తులతో కొత్త పరిచయాల సంబంధాలను సృష్టించుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క సంబంధాలు మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. సింహరాశి వారికి అయితే మాత్రం గ్రహాల స్థితిగతులైతే అనుకూలంగా ఉండకపోవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామితో వీలైనంత ఎక్కువ సమయం గడపండి. అంతేకాదు, మీరు మీ భార్యాభర్తలతో ఒకరి ఒకరు కొంత సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. మీరు చెల్లాచెదురుగా ఉన్న వస్తువులను పునర్నిర్మించడంపై మీ శక్తిని కేంద్రీకరించాల్సి ఉంటుంది. మీ యొక్క వ్యక్తిగత జీవితం కూడా ఎంతో సునాయాసంగా ముందుకు వెళ్ళడానికి సాయశక్తులా కూడా ప్రదర్శిస్తారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. కన్యారాశి వారికి మీ ప్రవర్తన చాలా దూకుడుగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మీ యొక్క వైవాహిక జీవితం కొంచెం చేదు, కొంచెం తీపిగా ఉండబోతుంది. విద్యార్థులు కొంచెం కష్టపడాలి. కష్టపడితే మాత్రం ఫలితాలు అద్భుతంగానే ఉంటాయి. అప్పుడే మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. గురువారం సంబంధాలు, అవకాశాలు, వ్యతిరేకత ఒకేసారి మీ జీవితంలో ప్రవేశించబోతూ ఉన్నాయి. మీకు చిన్న చిన్న ఒడిదుడుకులున్నా ఆ ఒడిదుడుకులన్నింటినీ కూడా సమసిపోయేలాగా ముందుకు వెళ్తారు. తులారాశివారు జీవనోపాధి విషయంలో తులారాశి జాతకులు తమ సహోద్యోగులతో సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఈ రాశి వారికి ఆగస్టు 30వ తేదీ వచ్చేలోపు ఏవైతే నిరాశలు ఉన్నాయో అవన్నీ కోల్పోతాయి. మీ యొక్క అనుభవం నుంచి సమాచారం పొందడంతో మీరు ఎన్నో విజయాలను పొందుతారు. మీకు అయితే చాలా ప్రయోజనంగానే ఉండేటటువంటి రోజులు మునుముందు రాబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి దృష్టి, పని, ఆరోగ్యం వైపు వెళ్తూ ఉంది అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీకు మీ కుటుంబం నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వాటి యొక్క సహాయంతో మీరు మీ జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు అనేది వృధా చేయకుండా మీ జీవిత భాగస్వామి మనోభావాలను గౌరవించండి. మీరు వారి గురించి ఆలోచించడం లేదని ఎప్పుడు కూడా అనిపించవద్దు. వృశ్చిక రాశి వారికి మనోవిల్లాసంతో ముందుకు వెళ్తారు. కెరీర్ని గొప్పగా మలుచుకోవడానికి కూడా ఎన్నో ఏర్పాట్లు కూడా చేయడానికి అవకాశాలు అయితే లేకపోలేదు. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి కూడా చరిష్మా, సృజనాత్మక ధోరణులు అగ్రస్థానంలో ఉంటాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. విద్యార్థులకు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. మీ యొక్క ప్రేమ బంధం కూడా బలంగా ఉంటుంది. వ్యాపారంలో కూడా లాభ నష్టాలకు, పురోగతికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. విజయ పదంతో ముందుకు వెళ్తారు. ఏ పని చేసినా విజయం సాధించాలన్నటువంటి తపంతో ముందుకు వెళ్ళి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ధనుసు రాశి వారికి యొక్క గజకేసరి యొక్క ప్రభావము మంచి ఫలితాలను ఇవ్వబోతోంది. లాభ నష్టాలతో సంబంధం లేదు. మీరు మీ పనిని చేసుకుంటూ పోండి.
ఆ భగవంతుడి ఆశీస్సులు మీపై తప్పకుండా ఉంటాయి. మకర రాశి వారికి కూడా జీవితంలో పురోగతిని సాధిస్తారు. కొత్త దారులు తెరుచుకుంటాయి. మీరు ప్రస్తుతం చేస్తున్న పనులు, మీరు కమ్యూనికేషన్ చేస్తున్న కమ్యూనికేషన్ భవిష్యత్తులో ఎంతో ప్రయోజనంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారికి మీ అవసరం ఎంతైనా ఉండవచ్చు. వారు లేనిదే మనం లేదనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. మకర రాశి వారికి అన్ని రంగాల్లోనూ కూడా భవిష్యత్తు అయితే అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కావడానికి అవకాశాలు అయితే లేకపోలేదు. కుంభరాశి వారు ముఖ్యంగా ట్రిప్కి వెళ్లే ముందు ఇంట్లోనే తగిన ఏర్పాట్లు చేసుకోవాలని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కుటుంబంలో ఎవరితోనైనా వివాదం ఉండవచ్చు. ప్రేమను వ్యక్తపరచడానికి తొందరపడకండి. మీరు మీ ప్రేమగా భావించే భావాలు కేవలం ఆకర్షణలుగా ఉండే అవకాశం ఉంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తికరంగా మారబోతూ ఉంది. మీనరాశి వారికి కూడా పిల్లల పట్ల ఆసక్తి పెరుగుతుంది. రికార్డులు సృష్టిస్తారు. కొత్త వ్యాపార ఒప్పందాలు ఒప్పుకుంటారు. న్యాయపైన విషయంలో కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం చేసినా ప్రయత్నంలో మీదే పైచేయి అనుకూలంగా లభిస్తుంది. నూతన సంబంధాలు ప్రయోజనంగా ఉంటాయి. ఆర్థిక ప్రణాళికలు అమలు చేస్తారు. కొత్త ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటుంది. గాయాలు అయ్యే అవకాశం ఉంది. సంతానం నుంచి కూడా సహాయ సహకారాలు మీకు అందబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.